ముందుగా రైతు సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి, అలాగే ప్రతి ఒక్క రైతు సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే ఈరోజు వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు తాలూకాలో ఉండే బాలాజీ డైరీ ఫారం వారికి డైరీ ఫారంకు కొత్త పశువులు అనేటివి వచ్చాయండి. వీరి దగ్గర 365 రోజులు హెచ్ఎఫ్, జెర్సీ, హోలిస్టన్, డెన్మార్క్ మంచి మంచి బ్రీడెడ్ ఆవులు అయితే ఉంటాయండి. చూస్తారు కదా, మంచి జాతి కులం గల హెచ్ఎఫ్ ఆవు ఎలా ఉందో, సంఖ సన్నంత బాగుంది. మనకు కలర్ చూసినట్లయితే కూడా మంచి కలర్ అయితే ఉంది. ఈ ఆవులు వచ్చేసి 80,000 నుండి 1,20,000 వరకు అయితే వీరి దగ్గర అయితే లభిస్తాయి. అలాగే పాలు కూడా 10 లీటర్ల నుండి పూటకు 15 లీటర్ల కెపాసిటీ గల ఆవులైతే వీరి దగ్గర అయితే లభిస్తాయి. అలాగే మంచి బ్రీడెడ్ ఆవులైతే వీరి దగ్గర అయితే లభిస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూశారు కదా, మనకు హోలిస్టన్ హెచ్ఎఫ్ ఆవులు, మంచి బ్రీడెడ్ ఆవులు, మంచి జాతి కులం గల ఆవు, మంచి మనకు అండర్లైన్ కూడా చూశారు కదా, మంచి పొదువు ఉన్న ఆవులు, మంచి క్వాలిటీ గల ఆవులు అయితే వీరి దగ్గర అయితే లభిస్తాయి. వీరి దగ్గర నమ్మకంతో అయితే చాలా మంది తెలంగాణ, ఏపీ, వరంగల్, ఇక్కడ వచ్చేసి షాద్నగర్ వాళ్ళు, అలాగే కరీంనగర్, చాలా చోట్ల అయితే వీరు మన ఛానల్లో చూసి కొనుగోలు చేయడం అయితే జరిగింది. వీరి దగ్గర అయితే నమ్మకంగా అయితే వీరు ఇస్తూ ఉంటారు. కొత్తగా డైరీ ఫారం పెట్టాలనుకున్న వాళ్ళైతే వచ్చి వీరి దగ్గర అయితే first, second lactation, third lactation ఆవులైతే వీరి దగ్గర అయితే లభిస్తాయి. చూడండి, మంచి క్వాలిటీ గల ఆవులైతే, బ్రీడెడ్ ఆవులైతే వీరి దగ్గర అయితే లభిస్తాయి. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా ఎలాంటి డోకా లేకుండా వీళ్ళే అరేంజ్ చేసి మీకు డోర్ డెలివరీ అయితే చేస్తామని బ్రదర్ అయితే చెప్తున్నారు. గత 20 సంవత్సరాలుగా వీళ్ళు ఇదే వ్యాపారంలో అయితే ఉన్నారు. పాలైతే మీరు అక్కడే పాడావులు తీసుకునేటట్టయితే అక్కడే ఉండి చూసారు కదా, మంచి బ్రీడ్ ఆవులు, కలర్ కూడా చాలా బాగున్నవి. అక్కడే రెండు పూట్ల పాలు పిండుకొని అక్కడే మీకు భోజన వసతి అలాగే రూమ్ అవైలబుల్ గా అయితే ఉంటుందని చెప్తున్నాడు. అలాగే మీరు సూడావులు తీసుకునే పర్పస్ అయితే మీకు తెలియకుంటే ఎవరినైనా తీసుకొచ్చి సూడావులు కొనుగోలు చేయవచ్చు అని చెప్తున్నాడు. అలాగే గుడ్డి మాయకు కానీ నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా మేము ఖచ్చితమైన గ్యారంటీ అయితే ఇస్తాము. రిటర్న్ ఆవు టు ఆవు, లేదంటే డబ్బులైనా రిటర్న్ ఇస్తామని చెప్తున్నారు. అది అన్నమాట. మీరు చూడండి, మంచి క్వాలిటీ గల ఆవులైతే వీరి దగ్గర అయితే 365 రోజులు లభిస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. నమ్మకంగా ఇస్తామని కూడా బ్రదర్ అయితే చెప్తున్నాడు.
ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు తాలూకా బాలాజీ డైరీ ఫారము. వీరి కాంటాక్ట్ నంబర్ అయితే మీకైతే ఇస్తున్నాను, చూడండి. మీకు నచ్చితేనే ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చని రైతు అయితే అంటున్నాడు. మీకు నచ్చితే కొనుగోలు చేసి తీసుకువెళ్ళవచ్చు. ఎలాంటి ఇది ఉన్నా కూడా మేము ఆవు టు ఆవు రిటర్న్ ఇస్తాము, లేదా పైసలైనా ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. నమ్మకంతో అయితే మా దగ్గర అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
హెవీ సైజు బాలాజీ డైరీ ఫామ్కి కొత్త పశువులు అనేవి వచ్చినాయి చూడండి. హై ఆవులు ఏ విధంగా ఉన్నాయి, క్వాలిటీ ఏం కథ అనేసి. బాలాజీ డైరీ ఫామ్లో 360 రోజులు పశువులు దొరుకుతాయి. గుడ్ల మాయకి సొన్నుకి గ్యారంటీ ఉంటుందండి.
వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ఇలాంటి వీడియోస్ కోసం అయితే, కొత్త కొత్త అప్డేట్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇతరులకు కూడా షేర్ చేయండి. ఓకే మరి, బాయ్.